ఎస్ రాయి.
పోతాడు బయటకు.
ఎస్ రాయి. రాయు. రాయి. తీయి కర్చీఫ్. ఎస్ రాయి. రాయి. రాయి గిరా. ఇగో ఎస్ రాయి. ఎస్ రాయి గిట్లా. ఎస్ అంటే ఎట్లా రాస్తారు? గట్లనేనా? చెప్పు. ఇవి కాదు. ఇదేంటిది? ఆ? తర్వాత ఏంటిది ఇది? మంచిగా చదువు. తర్వాత ఏంటిది?
మమ్మీ.
ఇదేంటిది?
C.
ఆ. ఆ?
D.
ఆ.
A.
ఈ.
E.
ఆ, మంచి కూర్చో. ఆ. చెప్పు, ఇదేంటిది? ఈ అయినాక ఏంటిది?
F.
ఆ. చూడు.
G.
ఆ.
H.
ఆ.
H.
I.
I.
ఆ.
J.
ఆ. ఇదేంటిది? జేనే మళ్ళీ.
A.
ఆ.
J.
జే అయినాక చెప్పు.
A.
ఆ. మళ్ళా మంచిగా కూర్చో. సిట్ రైట్ కూర్చో. ఆ. చెప్పు, ఏంటిది ఇది?
ఇది.
ఎల్లు.
L.
ఇక్కడ యూపీ, నువ్వు రాసింది యూపీ.
A.
ఎల్లు. ఆ, తర్వాత చూపి. ఆ.
ఇది.
ఎల్ అయినాక ఇగో ఏంటిది ఇది?
B.
ఎం.
M.
ఆ. నువ్వు మంచిగా చదువుతావా, చదవవా? ఏంటిది అది? నేను మీ మమ్మీకి వీడియో పంపిస్తా అని ఇట్లా ఎత్తున్నావా? ఎమ్, ఎన్, ఇదేంటిది? ఓ.
O.
ఆ.
P.
ఆ.
రెండు.
క్యూ.
Q.
ఆ, తర్వాత are.
R.
Yes Roy. ఇప్పుడు ఎస్ రాయ్. ఎస్ ఎట్లుంటుంది? రాయి ఆడ రాయ్. ఎస్ రాయ్. నువ్వు మంచిగా కూర్చొని రాయి. సహృదయని నేను కొడతా మరి, దెబ్బలు అవుతాయి నీకు. రాయి.
ఇక్కడ రాయి ఎస్, గిడ రాయి ఎస్, రాయి ఎస్ రాయి. రాయి.